బ్యాక్ డోరీస్ కోసం మనం ఎన్నో ఇన్స్ట్రుమెంట్తో తిప్పుంటామండి. కానీ మన దగ్గర ఉన్న దానితోనే ఎలా తిప్పుకోవాలని చెప్పేసి ఈ వీడియో అండి. చాలా అంటే చాలా కరెక్ట్గా అండ్ నీట్ ఫినిషింగ్తో వస్తుందండి. ఇక్కడ వచ్చేసి మనము ఇక్కడ మనం మిషన్ ఉంటుంది కదా, మిషన్ తోటే చూడండి ఇలా డోరీస్ కోసం క్లాత్ అనేది తీసుకుంటాం కదా, ఆ క్లాత్ అనేది తీసుకున్న తర్వాత చూడండి ఇక్కడ వచ్చేసి మనము ఇలా మూలలు అనేవి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి చూడండి మిషన్తో ఇలా రబ్ చేసుకోవాలండి. ఒక 2-3 టైమ్స్ ఇలా రఫ్ చేసుకోవాలి. చూడండి ఇలా రఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆ థ్రెడ్ అనేది స్టిచ్ చేసుకుంటే ఎంత పొడవు కావాలని చెప్పేసి థ్రెడ్ అనేది లాగేసుకోవాలి. ఈ థ్రెడ్ లాక్కున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి ఆ థ్రెడ్ అనేది మనము మూల స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ మూల అనేది ఫోల్డ్ చేసుకొని ఆ తర్వాత వచ్చేసి ఈ థ్రెడ్ అనేది లోపలికి పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ థ్రెడ్ అనేది ఇలా లోపలికి అనేసి ఇలా పెట్టుకున్న తర్వాత ఆ థ్రెడ్ అనేది మన నిడిల్ కింద పడకుండా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మనము చేత్తో ఇలా అనుకుంటే మనకి ఈ థ్రెడ్ అనేది ఎక్కడుందో తెలుస్తుందండి. చూసారా, నేను హ్యాండ్ అనేది ఇలా పెట్టాను కదా, థ్రెడ్ అనేది ఎక్కడుంది అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఎంత సైజ్ కావాలి, ఎంత థ్రెడ్ అనేది చూడండి లావు ఎంత కావాలి అని చెప్పేసి మనం చూసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూసారా, మనం థ్రెడ్ అనేది కొంచెం లాక్కుంటూ లాక్కుంటూ స్టిచ్ చేసుకోవాలని, థ్రెడ్ అనేది నిడిల్ కింద పడితే మనం లాగినప్పుడు డోరీ అనేది రాదనమాట. అందుకని చెప్పేసి మనం థ్రెడ్ అనేది చూసుకుంటూ ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం థ్రెడ్ ఇలా స్టిచ్ వేసుకునేటప్పుడు కొంచెం ఒక దూరం కుట్టు అనేది వేసుకుంటే మనం తిప్పుకునేటప్పుడు చాలా ఈజీగా తిరిగిపోతుందండి. మనం ఒక స్టిచ్ వేసుకున్నాక డబుల్ స్టిచ్ వేసుకుంటే మనకి తిప్పేటప్పుడు పిగిలిపోకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ మనం స్టిచ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మనము ఇలా తిప్పేసుకు థ్రెడ్ అనేది లాగాలండి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మనం ఫోల్డ్ చేసుకున్నాం కదా ఫస్ట్ స్టార్టింగ్లో, ఆ ఫోల్డింగ్ అనేది లోపలికి అంటే ఫోల్డ్ వేసుకునే ఫస్ట్ స్టిచ్ వేసుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం వదులుకొని స్టిచ్ వేసుకోవాలండి. ఇలా మనం తిప్పుకొని లాక్కునేటప్పుడు ఈజీగా తిరిగిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి మనం ఆ థ్రెడ్ అనేది చిన్నగా లాగాలండి. మిషన్ థ్రెడ్ కాబట్టి అది చాలా తొందరగా తెగిపోతుందండి. అందుకని చెప్పేసి మనము చిన్నగా లాక్కొని చూడండి ఈ ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి మనకి బయటకు వచ్చేసింది. ఆ బయటకు వచ్చేసి ఏం ప్రాబ్లం ఉండదండి, మనం పెద్దగా లాక్కున్నా సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి చూడండి థ్రెడ్ అనేది రెడీ అయిపోయింది. 2 థ్రెడ్స్ అనేవి రెడీ చేసుకున్నాను. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.